యూట్యూబ్ సోదరులకు నా యొక్క నమస్కారాలు కాళికా మాత మంత్ర సాధన వశీకరణం ఫోటో వశీకరణం ఓం హీం శ్రీ పురుషం అముఖం శీఘ్రం మనం ఫట్ స్వాహ శ్రీ వశమాయం పురుష వశమాయం పంచలోక వశమాయం కకట మూల వశమాయం నక్షత్ర వశమాయం నవగ్రహణ నక్షత్ర వశమాయం పంచలోక వశమాయం శ్రీఘటన వశమాయం మనం ఎవరినైతే స్వాధీనం పరచుకోవాలి స్త్రీ పురుష వశీకరణం కాళికా మాత అష్ట దిగ్బంధన వశీకరణం మంత్రం సాధనం కాళికా మాత మంత్ర సాధనం ఇది మనం ఎవరినైతే స్వాధీనపరచుకోవాలి అనుకుంటున్నామ ఎంత ముండి వారైనా మనం అనుకూలంగా స్వాధీనపరచుకోవచ్చు మన గ్రహంలో ఉంచుకోవచ్చు మన చుట్టూ తిప్పుకోవచ్చు మనల్ని విడిచిపెట్టి వెళ్ళకుండా చేసుకోవచ్చు కాళికా మాత మంత్ర సాధనం చాలా పవర్ఫుల్ మంత్రం అమ్మా ఇది మీరు ఎలాంటి సమస్యలు ఇబ్బంది పడుతున్నా కూడా నాకు ఫోన్ చేయండి గురువు గారు పాలని సమస్య నాకు ఫోన్ చేయండి నేను నా గృహం నక్షత్రం మూలం చేస్తాను ఎవరినైనా ఎలాంటి సమస్య పరిష్కారం చేస్తానమ్మా నాకు ఫోన్